అందరికీ నమస్కారం. 60 సామెతలతో అందమైన కథల్లిన ఈ రచయితకి కృతజ్ఞతలు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటూ గొణుగుతూ అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భర్త కాంతారావు గారికి కాఫీ తెచ్చి ఇచ్చింది సుమతి. ఏంటోయ్ నీలో నువ్వే గొణుక్కుంటున్నావు, ఏంటో అర్థమయ్యేట్లు చెప్పొచ్చు కదా అన్నారాయన. ఏం చెప్పమంటారు, చిలక్క చెప్పినట్లు చెప్పాను, మీకు విన్నారా? మీ అక్కగారి నోట్లో నువ్వు గింజకు దాగదు అని నా మాట వినకుండా ఆవిడ చెవిలో ఊదారు. ఆవిడ సంగతి తెలిసిందేగా. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదని మన అమ్మాయికి కుజదోషం ఉందని ఆవిడ ఊరంతా టాంటాం చేస్తోంది. ఒకరిని అనుకుని ఏం లాభం, మన బంగారం మంచిది అవ్వాలి కానీ ఇక దీనికి పెళ్ళి అయినట్టే అంది సుమతి. అనుమానం పెనుభూతం, అనవసరంగా అపార్థం చేసుకోకు. మీ పుట్టింటి వాళ్ళు ఏమైనా చెబుతున్నారేమో కొనుక్కో, జాతకం రాయించింది మీ తమ్ముడేగా అన్నాడు కాంతారావు. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు ప్రతి దానికి మా అన్నదమ్ముల్ని ఆడిపోసుకోవటం మీకు అలవాటే. ఆడలేనమ్మా మధ్యల గోలలాగా. అయినా మా తమ్ముడేం మీ అక్కాయిలాగా ఎవరికీ చాటింపులు వేసే రకం కాదు అంది సుమతి. ముంజేతి కంకణానికి అర్థమేలా? అయినా ఇప్పుడు ఆ గోల ఆపి అసలు సంగతికి రా. ఇంతకీ నీ బాధ మా అక్క అందరికీ చెబుతోందనా, మన అమ్మాయి పెళ్లి కావటం లేదనా? చెవిలో జోరీగలాగా నసపెట్టకుండా ఏదో చెప్పు ముందు అన్నాడు కాంతారావు. ఇంకేముంది చెప్పడానికి, మీకు ఎప్పుడూ కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం. నా మాట ఎప్పుడైనా పట్టించుకున్నారు గనక ఆ అమ్మాయికో మంచి సంబంధం వాకప్ చేద్దాం అని కానీ, అల్లుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దామని కానీ ఆలోచనే లేదు అంది సుమతి నిష్ఠూరంగా. ఓసి పిచ్చిదానా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదే, ఆ గడియ రాలేదింకా మన పిల్లకే అన్నాడు తాపీగా. అబ్బబ్బా, మీకు చెప్పి చెప్పి నా తల ప్రాణం తోకకొస్తోంది. చెవిని ఇల్లు కట్టుకుని పోరినా వినిపించుకోరు. మీ పెదనాన్న కొడుకు చూడండి, ఎంచక్కా 2 ఏళ్లలో ఇద్దరు పిల్లలు పెళ్లి చేసి గుండెల మీద కుంపటి దించేసుకున్నాడు. కాస్త ఆయన ఎరికలో ఏవైనా మంచి సంబంధాలు ఉన్నాయేమో అడగండి అంది సుమతి. వాడినా వాడు ఉపకారం అంటే ఊళ్ళోంచి పారిపోయే రకం. వాడి నుంచి నేను సహాయం ఆశించడం ఇసుకలో నూనె పిండినంత. అయినా వాడు అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు పెట్టే తరహా. వాడిని చచ్చినా సహాయం అడగను అన్నాడు కాంతారావు. అయ్యో, అలా అనుకుంటే ఎలా అండి? వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన ముందు మనం ఎంత వారం? అయినా మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మీరోసారి ఫోన్ చెయ్యండి, ఆ తర్వాత అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుందాం అంది సుమతి. వాడి గురించి అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు చెప్పినా నీకు అర్థం కావటం లేదు. సరేలే, తుమ్మితే ఊడిపోయే ముక్కు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. నీ తృప్తి కోసం వాడిని అడుగుతాను. ఆ ఫోన్ ఇటు తీసుకురా.
హలో అన్నయ్య, నేనురా కాంతారావుని. ఎలా ఉన్నావు? అమ్మాయిల దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయా? అందరూ కులాసయ్యేనా? ఏం లేదు. ఈ ఏడు మేము మా శ్రీవల్లికి సంబంధాలు చూడడం మొదలెట్టాం. నీ ఎరుకలో ఎవరైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పమని మీ మరదలు అడగమంటే ఫోన్ చేశాను నీకు. మేనరకమా? లేదన్నయ్య, నీకు తెలిసిందేముంది, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. అయినా వాడిని గారాబంతో చెడగొట్టింది అక్క. మొక్కై వంగంది మానై వంగున వాడికి ఇంకా ఉద్యోగం సద్యోగం లేదు, స్థిరపడలేదు. ఓ పక్క అక్కయ్య అంటూనే ఉందిలే సంబంధం కలుపుకోరా అంటూ. మా ఇద్దరికీ సుతారం ఇష్టం లేదు. అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు కదా, వద్దని చెప్పేశాను అక్కకి. ఏదైనా సాంప్రదాయ కుటుంబం నుంచి ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాడు ఎవరైనా ఉంటే చెప్పు. స్థితిగతులు నీకు తెలుసు కదా. అవును, జాతకంలో కొంచెం కుజదోషం ఉందట. ఏవో పరిహార పూజలు చేయించింది నీ మరదలు. అక్క చెప్పిందా అన్నాడు కాంతారావు. ఆ ఫోన్లో అన్నగారి మాటలు అన్నీ విని విసురుగా ఫోన్ పెట్టేశాడు కాంతారావు గారు. ఏంటండి ఏమన్నారు మీ అన్నయ్య అంది సుమతి. నీ మాట విని వాడికి ఫోన్ చేశాను. నా చెప్పుతో నన్నే కొట్టుకోవాలి. మంచోడు మంచోడు అంటే చంకనెక్కి కూర్చున్నాడట. అలాంటి వాడే. కళ్ళు నెత్తికెక్కాయి వాడికి. కడుపు నిండిన బేరాలు, కడుపు నిండిన మాటలు వాడివి. ఏంటో ఆడపిల్ల పెళ్లి చేయడం అంటే ఆషామాషి అనుకుంటున్నావా? నాకంటే ఏదో అదృష్టం వచ్చి మంచి సంబంధాలు వచ్చాయి. అందరికీ అలా రావు కదా తమ్ముడు. ఎవరైనా పెళ్ళిళ్ళ పేరైన పట్టుకుని గంతకు తగిన బొంతను వెతుక్కోమని ఉచిత సలహా పడేశాడు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదు. అనవసరంగా వీడికి ఫోన్ చేసి మాటలు అనిపించుకున్నాను అన్నాడు కాంతారావు కోపంగా. అయ్యో అంత మాట అన్నారా? అయినా జవహకో రుచి పుర్రుకో బుద్ధి. పోన్లేండి, ఆయన బుద్ధి బయటపడింది. తలని తన్నేవాడుంటే తాడిని తన్నేవాడు ఒకడు ఉంటాడు. ఏదో ఒకరోజు ఆయనకి తెలుస్తుంది. ఉంగరాల చేతితో ముట్టేవాడు చెబితేనే మాట వింటారు కొందరు. మీరేం బాధపడకండి, మనసుంటే మార్గం ఉంటుంది. ఆ దేవుడు మనకే మంచి దారి చూపిస్తాడు. చెప్పడం మర్చిపోయా. నా చిన్ననాటి స్నేహితురాలు పార్వతి నిన్న గుళ్ళో కనిపించింది. తనకు తెలిసిన మంచి సంబంధం ఉన్నదట. ఈరోజు మన ఇంటికి వచ్చి చెబుతానంది. చూద్దాం తనేం చెబుతుందో. విత్తం కొద్దీ వైభోగం. పైగా మన దురదృష్టం గోరు చుట్టు మీద రోకలపోటులాగా పిల్లకి కుజుదోషం ఒకటి. అది కప్పెట్టి చేయలేం కదా అంది సుమతి. మర్నాడు కాంతారావు ఆఫీస్ నుంచి రాగానే ఆనందంతో ఎదురు వెళ్ళింది సుమతి. ఏంటోయ్ గాజుల కళకళ గుమ్మంలోనే ఎదురైంది. కొంపతీసి ఉదయం నేను నక్కం తొక్కి వెళ్ళినట్టున్నాను అన్నాడు చమత్కారం. పోండి, మీకెప్పుడూ వేళకుళమే. ముందులా కూర్చుని కాఫీ తాగుతూ నేను చెప్పే విషయం సావధానంగా వినండి. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయకండి అంది.
ముద్దొచ్చినప్పుడే చంకెక్కాలనుకుంది సుమతి. బుద్ధిగా చేతులు కట్టుకుని ఇప్పుడు చెప్పు అన్నాడు కాంతారావు. నిన్న నా స్నేహితురాలు పార్వతి గురించి చెప్పాను కదా. మధ్యాహ్నం తను వాళ్ళ ఆయన తీసుకుని మన ఇంటికి వచ్చింది. ఆయన బ్యాంక్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారట. పెద్దది ఆడపిల్లలకి పెళ్లి చేసి కాపురానికి పంపారట. తర్వాత అబ్బాయి వేణుగోపాల్ MBA చేసి ఏదో పెద్ద కంపెనీలో పనిచేస్తున్నట్ట. నెలకి 1,00,000 రూపాయల జీతం వస్తుందట. గుళ్ళో నాతో పాటు మన వల్లిని కూడా చూశారు కదా. పిల్ల చక్కగా చిదిమి దీపం పెట్టుకునేలా ఉంది అనిపించిందట. వాళ్ళ వేణుకి చేసుకుంటామని అడిగారు. అప్పటికి చెప్పాను, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందని అన్న చందాన పిల్ల జాతకంలో కుజదోషం గురించి కూడా చెప్పాను. వాళ్ళకి అలాంటి పట్టింపులు ఏమీ లేవని, అసలు జాతకాల గురించి ఆలోచించమని, పైగా పెట్టిపోతలు కూడా ఏవి ఆశించమని చెప్పారు. నాకైతే వెతకపోయిన తీగ కాలికి చుట్టుకున్నట్టు అనిపించింది. ఉయ్యాల్లో బిడ్డను పెట్టుకుని ఊరంతా తిరిగామేమో మనం. ఇదిగో అబ్బాయి ఫోటో ఇచ్చి వెళ్ళారు చూడండి, దొరబాబులాగా ఉన్నాడు. మన శ్రీవల్లి పక్కన చూడముచ్చటగా ఉంటాడనిపిస్తోంది. ఇంతకంటే గొప్ప సంబంధం మనం తేలేమేమో, ఆలోచించండి అంది సుమతి సంబరంగా. నువ్వు చెప్పింది నిజమే సుమతి, పిల్లాడు బాగున్నాడు, కుటుంబము మంచి సాంప్రదాయ కుటుంబమని చెబుతున్నావు. పైగా వాళ్ళకి ఈ జాతకాల పట్టింపు లేకపోవటం నిజంగా మన అదృష్టం. సరే మరి రేపు వెళ్ళి మంచి చెడు మాట్లాడొద్దాం అన్నాడు కాంతారావు. రేపటిదాకా ఎందుకు, శుభస్య శీఘ్రం, తలుచుకున్నప్పుడే తాత ప్రయాణం అన్నట్లుగా ఇప్పుడే బయలుదేరదాం. మనం వస్తున్నట్లు పార్వతి ఫోన్ చేస్తాను. మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చునే కంటే పుణ్యకాలం కాస్త అయిపోతుంది. లేవండి లేవండి అంది సుమతి. లేడికి లేచిందే పరుగు. మా లేడీ గారు హేమ హుషారుగా ఉన్నారు. ఉండు, పనిలో పని మా పెదనాన్న కొడుక్కి ఫోన్ చేసి ఈ విషయం చెబుతాను. గంతకి తగిన బొంత అన్నాడుగా. ఇప్పుడు నేను చెప్పే ఈ సంబంధం విని వాడికి కుక్కచాటుకి చెప్పు దెబ్బ అనిపించాలి. ఇనుము విరిగినా అతకవచ్చు కానీ మనసు విరిగితే అతకలేం. అంతలా నా మనసును బాధ పెట్టాడు వాడు అన్నాడు కాంతారావు. పోన్లేండి, ఊరందరిది ఓ దారి, ఉలిపిరిది కట్టెదో దారి, వదిలేయండి ఆయన్ని. గురువింద గింజ తన కింద నలుపెరగదట. మనకెందుకు ఇంకా ఆయన సంగతే, ముందు బయలుదేరదాం పదండి అంటూ భర్తను తొందరపెట్టింది సుమతి. వెళ్ళే దారిలో ఏదో గుర్తుకొచ్చింది. ఏమండి చెప్పడం మర్చిపోయా, ఇందాక పార్వతి వాళ్ళ ఆయన వచ్చినప్పుడు మీ అక్కయ్య గారు కూడా వచ్చారు. ఈ విషయం అంతా తెలుసుకున్నారు. వాళ్ళు వెళ్ళాక తన కొడుక్కి శ్రీకిల్లిని ఇవ్వడం లేదనే ఉక్రోషంతో నానా మాటలు అన్నారు. ఏరే అయితేనే పళ్ళూడ కొట్టుకోవడానికి ఆ జాతకాల పట్టింపులు నాకు లేవన్నారు. అయినా నా మాటకి విలువనీయకుండా పరాయి సంబంధాలకి పోతున్నారు. కొండనాలిక ముందేస్తే ఉన్ననాలిక పోతుంది అంటూ శాపనార్థాలు పెట్టింది మీ అక్క. శుభం పలకరా పెళ్లి కొడక అంటే పెళ్లి కూతురు ఏది అన్నట్టుగా ఈవిడ అపశకునపు మాటలేంటండి అని బాధతో చెప్పింది సుమతి. పోనీలే, మా అక్క సంగతి తెలుసు కదా, నువ్వు ఎందుకు గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకుంటావు, పట్టించుకోకు. గుడ్డు గుర్రానికి పళ్ళు తోమడం తప్ప దానికి వేరే పని పాట లేదు. పనిలేని మంగళపిల్లి తలగొరిగినట్టుగా అది అలా వాగుతూనే ఉంటుంది. వదిలే తన మాటలు, ఎప్పుడూ ఉండేవిగా అంటూ భార్యని ఓదార్చాడు. పెళ్లి చూపులు అయిపోయాయి, పెళ్లి మాటలు అయిపోయాయి. ఆకాశమంత పెళ్లి పందిరిలో భూదేవంత అరుగు మీద కాంతారావు సుమతి దంపతులు పెళ్లి కొడుక్కి కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం కూడా అయిపోయింది. అమ్మాయిని అత్తగారింటికి సాగనంపారు. పైపంచతో చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ అందరి కాళ్ళు మొక్కినా అత్తవారింటికి పోక తప్పదు కదా అంటూ అనుకున్నాడు ఆ తండ్రి. ఈ జాతకాలు కుదరడం లేదనే వంకో, ఈ కుజదోషం కారణంగానో చాలామంది ఆడపిల్లలకి సరైన సమయంలో వివాహం కాకపోవడమో, అసలు వివాహాలే కాకపోవడమో జరుగుతోంది. విజ్ఞానం ఇంతలా వెలివెరిసి ప్రపంచం ఆధునికంగా ముందుకు సాగిపోతోంది. ఇంకా ఈ నమ్మకాలేంటి? ఆడపిల్లల జీవితాలకి ఈ జాతకాలు ఓ అడ్డుగోడ. చదువుకున్న వారందరూ ఈ ఆలోచనలు మానేయండి. అందరికీ మా శ్రీవల్లి చేయుందున్న వేణుగోపాల్ ఓ ఆదర్శం కావాలి అనుకున్నాడు కాంతారావు. ఒక సంవత్సరం గడిచింది. ఇంతలో ఫోన్ మోగింది. ఈ పెళ్ళికి పిలవలేదుగా, అందుకే ఈ సంగతి తెలియక కాంతారావు పెదనాన్న కొడుకు, ఒరే కాంతారావు, మీ అమ్మాయికి ఏదైనా సంబంధం ఉంటే చెప్పమన్నావుగా, ఇక్కడ ఈ సేవలో పనిచేస్తున్నాడు, నెలకి 10,000 జీతం, అతనికి కుజదోషం ఉందిట, సరిపోతుంది ఇద్దరికే, వాళ్ళ నెంబర్ ఇస్తాను అన్నాడు. ఆ అన్నయ్య, దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగాయట అన్నాడు. అర్థమైందనుకుంటాను అంటూ ఫోన్ పెట్టేశాడు కాంతారావు. ఈ కథనే 60 సామెతలతో అందంగా అల్లి తెలుగు బ్రాహ్మణోపాధ్యాయుల్లో ప్రచురించిన రచయిత గారికి నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.